Hello, good evening. Welcome to ARS news channel. Bigg Boss today Telugu highlights. ఫైనల్గా ప్రోమోలో చూపించిన టాస్క్ని గెలిచిన సుమన్ శెట్టి, తనూజని మట్టి కరిపించిన సుమన్ శెట్టి ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్ నుంచి out. Bharani master game. Bigg Boss 9 Telugu live updates. Bigg Boss చివరి దశకు చేరుకోవడంతో ప్రతి వారం కెప్టెన్సీ రేస్ నుంచి ఆట సాగేది. అయితే ఇది 13వ వారం కావడంతో టికెట్ టు ఫినాలే రేస్ జరుగుతుంది. అంటే ఈ రేసులో గెలిచిన వాళ్ళు ఫస్ట్ ఫైనలిస్ట్ గా గ్రాండ్ ఫినాలేలోకి అడుగు పెడతారు. అయితే ఈ రేసులో ప్రతి సీజన్ లోనూ ఈ టాస్క్ టికెట్ టు ఫినాలే అనే పేరుతో పెట్టేవారు. కానీ ఇప్పుడు ఫస్ట్ ఫైనలిస్ట్ అంటూ కొంత ఆట సాగుతుంది. నిన్నటి ఎపిసోడ్ లో తనూజ బిహేవియర్ చూసిన తరువాత వామ్మో ఏమి ఎంత తరువాత టికెట్ టు ఫినాలే రేస్ నుంచి తప్పుకుంటే ఆట అంత ప్రశాంతంగా సాగుతుంది అన్నట్లుగానే బిహేవ్ చేసింది. అయితే నేటి ఎపిసోడ్ లో సుమన్ శెట్టితో తలపడింది బిగ్ బాస్ ముద్దుబిడ్డ తనూజ. టికెట్ టు ఫినాలే గెలిస్తే బిగ్ బాస్ సీజన్ 9 లో ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతారు. ఈ ప్రాసెస్ లో భాగంగా నిన్న ఈ మా రోజు టాస్క్లు రసవత్తరంగా మారాయి. ఈ రోజు టాస్క్ లో భాగంగా రేస్ లో ఉన్న సుమన్ శెట్టి మరియు తనూజాల మధ్య బ్యాలెన్స్ the tub task జరిగింది. ఈ టాస్క్ లో భాగంగా బ్యారెల్ కింద నిలబడి తాళ్లతో దాన్ని బ్యాలెన్స్ గా రెండు తాళ్లతో చేతులతో మాత్రమే కదలకోకుండా పట్టుకోవాలి. అందులో ఉన్న వాటర్ కూడా కింద పడకూడదు. సమయానుసారంగా బజర్ మోగుతుంది. అప్పుడు సంచాలక హౌస్ మేట్స్ తో ఒకరినొకరిని పిలుస్తూ ఉంటారు. అలా పిలిచినప్పుడు వారు వచ్చి ట్యాప్ ఆన్ చేసి ఎవరైతే వారికి ఫైనలిస్ట్ గా వెళ్ళకూడదు అనుకుంటున్నారో వాళ్ళ ట్యాప్ ఆన్ చేస్తారు. అప్పుడు వాళ్ళ బ్యారెల్లో వాటర్ నిండుతుంది. ఆ బరువుకి బ్యాలెన్స్ చేస్తూ తాళ్లని పట్టుకొని ఉండాలి. ఎవరి తాళ్లని ముందుగా వదిలేస్తారో, బ్యాలెన్స్ చేయలేరో వాళ్ళు ఓడిపోయినట్లు. ఈ టాస్క్ ని ముందుగా భరణి తనూజ టబ్బులో వాటర్ పోశారు. అప్పుడు మొదలైంది ఆట. ఆ తరువాత కళ్యాణ్ వచ్చి తనూజకి సపోర్ట్ చేస్తూ సుమన్ శెట్టి ట్యాప్ ఓపెన్ చేశాడు. ఆ తరువాత ఇమాన్యుయల్, రీతు చౌదరిలు తనూజకి సపోర్ట్ చేస్తూ సుమన్ ట్యాప్ ఓపెన్ చేశారు. అయితే చివర్లో డీమన్ పవన్ ఫినిషింగ్ టచ్ ఇస్తూ సుమన్ కి సపోర్ట్ చేసి తనూజ ట్యాప్ విప్పడంతో బరువెక్కి బ్యాలెన్స్ చేయలేకపోయింది. ఈ టాస్క్ లో తనూజని మట్టి కరిపించిన సుమన్ గ్రాండ్ విక్టరీ కొట్టాడు. దీంతో తనూజ ఈ ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్ నుంచి నిష్క్రమించింది. ఇక ఎప్పటిలాగే ఓడిపోయినందుకు ఏడుస్తూ ఉంది తనూజ. సంజన వెళ్లి ఓదార్చింది. ఇక కళ్యాణ్ అయితే తనూజ కంటే ఎక్కువగా బాధపడిపోతున్నాడు. బిగ్ బాస్ ఏదైనా నోరేసుకొని పడిపోయే టాస్క్ పెడితే తనూజనే విన్నర్ అవుతుంది. కానీ ఫిజికల్ టాస్క్ పైగా తనూజ ఎంత స్ట్రాంగ్ అయినా కూడా సుమన్ ముందు గెలవలేకపోయింది. అయితే ఈ టాస్క్ లో తనూజకి హౌస్ నుంచి గట్టి పోటీ, గట్టిగా సపోర్ట్ వచ్చింది. కానీ భరణి మాత్రం లాస్ట్ లో గట్టిగా నిలబడడంతో సుమన్ శెట్టి ఫైనల్ గా గెలిచాడు. అయితే సుమన్ ని గెలిపించిన తర్వాత బాత్రూమ్ లోకి వెళ్లి బోరుని ఏడ్చింది తనూజ. దాంతో భరణి సుమన్ కి ఎవరి సపోర్ట్ లేదు ఆమె అర్థం చేసుకుని అనుకుంటున్నారు అనుకుని సుమన్ కి హగ్ ఇచ్చాడు. దీంతో ఈ టాస్క్ ఫైనల్ గా సుమన్ శెట్టి గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్ లో తాను విక్టరీ సంపాదించాడు. Thank you for watching.